శ్రీకాకుళ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, పీడిత ప్రజల విముక్తి కోసం నూతన ప్రజాస్వామ్య విప్లవ నిర్మాణానికై తుది శ్వాస వరకు శ్రమించిన మహానేత కామ్రేడ్ పైలా వాసుదేవరావుని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం నివాళులర్పించారు. ఈ నెల ఏప్రిల్ 11న కామ్రేడ్ పైలా వాసుదేవరావు 15వ వర్ధంతిని పురస్కరించుకుని గురువారం నారాయణపురంలోని పార్టీ కార్యాలయంలో గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలోనే కమ్యూనిస్టు సిద్ధాంతాల పట్ల పైలా వాసుదేవరావు ఆకర్షితులై 1953లో కమ్యూనిస్టు పార్టీ సభ్యుడిగా చేరారన్నారు. 1967లో జరిగిన శ్రీకాకుళ రైతాంగ ఉద్యమంలో ఆయన చూపిన పోరాట స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఆదర్శమన్నారు. తీవ్రమైన నిర్బంధాల మధ్య పార్టీని నిలబెట్టిన వారిలో పైలా వాసుదేవరావు ముఖ్య నేత అని చెప్పారు. పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించి తన తుది శ్వాస వరకు అంకితభావంతో పనిచేశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో అన్ని వర్గాల ప్రజలను సమరశీల పోరాటాలకు సమాయత్తం చేయాలని పిలుపునిచ్చారు. ఇదే పైలా వాసుదేవరావుకు నిజమైన నివాళులని తెలిపారు. ఈ నెల ఏప్రిల్ 13న శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగే కామ్రేడ్ పైలా వర్ధంతి సభకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు Tirupati నగర కన్వీనర్ పి లోకేష్, నాయకులు Kudum Vijay Kumar, POW convener Aruna, AP ప్రగతిశీల Anganwadi workers and helpers union Tirupati నగర అధ్యక్షురాలు ఆర్ సుజాత, అలాగే లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం గిరిజన రైతు సాయుధ పోరాట యోధుడు కామ్రేడు పైలా వాసుదేవరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పోస్టర్లు విడుదల చేస్తున్నాం. పైలా వాసుదేవరావు గారు చనిపోయి 15 సంవత్సరాలు అయింది. శ్రీకాకుళం పోరాటంలో దాదాపు 40 సంవత్సరాల పాటు సాయుధ పోరాటంలో నాయకత్వం వహించి ఆ గిరిజన రైతాంగాన్ని ఐకమత్యం చేసి ముందుకు తీసుకున్నటువంటి ఒక పోరాట యోధుడు పైలా వాసుదేవరావు గారు. తీవ్రమైనటువంటి ప్రభుత్వ నిర్బంధ కాలంలో అజ్ఞాతంలో ఉండి గిరిజనులు సమీకరించిన పోరాటం చేసినటువంటి నాయకుడు, దేశంలో ఉన్నటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీకి అగ్రనాయకుడిగా ఉండి 15 సంవత్సరాల ముందు చనిపోయాడు. ఆయనకు ఈ నెల 13వ తేదీన పలాసలో పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపటి రోజునే ఆయన వర్ధంతి రోజు. ఈ సందర్భంగా Tirupati లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున ఆయనకి నివాళులర్పిస్తూ వాల్ పోస్టర్లు విడుదల చేస్తున్నాము. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి.